ఈరోజు అల్లు అర్జున్ గారి విషయంలో ఇంత పెద్ద చర్చ జరగడానికి, అసలు ఇంత లా సాగదీయడానికి కారణం ఈ మన అల్లు అర్జున్ గారి యొక్క యాటిట్యూడ్. అంటే అంటారు కదా మన పల్లెటూర్లలో, మధ్యలో వచ్చిన సంపాదన దానివలన గర్వం పెరిగి మళ్ళీ యథావిధిగా పడిపోతారు, అది ఎక్కువ రోజులు ఆగదు అని అంటాం కదా పల్లెటూర్లలో. సేమ్ అదే జరుగుతుంది ఈరోజు. పుష్ప సినిమాకు ముందు తెలుగులో మాట్లాడిన హీరో ఈరోజు ఆ పుష్ప సినిమా తర్వాత తెలుగు మాట్లాడడానికి ఇబ్బంది పడుతుండు. అంటే ఓన్లీ ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రయత్నిస్తుండు. అంటే నేషనల్ ఇంటర్నేషనల్ అనే మోజులో ఉండిపోయిండు. అదే దెబ్బతీసింది. అది దాన్ని అహం అంటాం మనం, అహం దెబ్బతీస్తుంది. అయితే సరే, సినిమాలో హీరో కావచ్చు, పెద్ద హీరో కావచ్చు, కానీ ఇన్ని కోట్లు సంపాదించినప్పుడు ఆ సినిమా కోసం ఎంత ఎక్కడో చనిపోతే అది వేరే విషయం, కానీ సినిమా థియేటర్లో అదే సినిమా కోసం ఆ హీరో ఉన్నప్పుడే ఒక మహిళ చనిపోయి ఒక అబ్బాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు నిజంగా అది డబ్బు గురించి చూడొద్దు, తగ్గితే ఏమవుతుంది? ఎస్, అది నా వలన లేదంటే నాకు తెలియకుండానా, నాకు తెలుసా తప్పు జరిగింది, ప్రాణం పోయింది, ఒక ప్రాణం హాస్పిటల్లో ఉంది కాబట్టి నేను పూర్తి బాధ్యత వహిస్తున్నా. కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా కోర్టులో కూడా ఒప్పుకుంటే ఏమవుతుండే, ఎస్ తప్పు జరిగింది, మీరు దేనికంటే నేను దానికి నేను అంగీకరిస్తా, ప్రతిదానికి నే నేనే బాధ్యుణ్ణి అనే విధంగా మాట్లాడితే నిజంగా అది సినిమాలో డైలాగ్ చెప్పారు కదా, నేషనల్ ఇంటర్నేషనల్ స్టా అని అన్నారు కదా, ఆ రకంగా మీరు హీరో అవుదురు. ఎస్ నిజంగానే. సరే కోర్టులో ఒప్పుకోలేదు, కనీసం బయటకు వచ్చినాకైనా కూడా ప్రెస్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పుకుంటే ఏమవుతుంది, తగ్గి మాట్లాడితే ఏమవుతుంది? ఒక కోటి రూపాయలు కాదు వాళ్ళకు నేను ఇస్తున్నానా లేకున్నా కూడా నీ ఎంత ఏ దేనికైనా నేను బాధ్యుణ్ణి అని ఒక్క మాట చెప్పిన వాడు అసలు ఇదంతా జరిగేదే కాదు. మళ్ళీ దీనికి తోడు ఈ బీఆర్ఎస్, ఈ కేటీఆర్, ఇదంతా అసలు ఇదన్నిటి కారణం కేటీఆరే. ఎందుకంటే అదే అల్లు అర్జున్ ఏదో పేరు మర్చిపోయిండా లేకపోతే ఆయన మాట్లా మాట్లాడి మాట్లాడిన ఇదైపోయిండో తెలియదు, కానీ ఈ కేటీఆర్ ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా, ఎక్కడ వాళ్ళు టీ బీఆర్ఎస్ వాళ్ళ సభలు పెట్టుకున్నా ఈ టాపిక్ తీసుడు.
అల్లు అర్జున్ ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినందుకే జైలు వేసి జైలు వేసి అరే ఎంత అసలు ఏ విధంగా రాజకీయం చేసిండంటే కేటీఆర్, ఆ కేటీఆర్ కింద ఉన్నాడు ఇక సోషల్ మీడియాలో మొత్తం అదే, ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినందుకే అరెస్టు, ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినందుకే అరెస్టు. దీనికి తోడు బీజేపీ వాళ్ళు వాళ్ళు ముక్కు తెలియదు ముఖం తెలియదు వాళ్ళకు, వాళ్ళు పట్టి అసలు వాస్తవం ఏంటో తెలుసుకోరు ఈ తెలంగాణ బీజేపీ ఎంపీలు, బీజేపీ వాళ్ళు. అరే కనీసము మానవత్వం ఉండాలా? తప్పు జరిగింది, ప్రాణం పోయింది, కల ప్రాణం పోయిన తర్వాత అక్కడ కోడిగుడ్డు మీద ఈకలు వీకద్దిగా ఎవరైనా సరే. అది ఏమై ప్రాణం పోయింది విషయం అనేది పక్కన పెట్టేసి ఏమో ఇంటర్నేషనల్ స్టార్ అట, లేకపోతే ఏదో కక్షపూరితం అట, లేకపోతే ఏదో ఏదో ఏంది ఇది? నిజంగా చెప్తున్నా, ఈ సోషల్ మీడియాలో ఈ ప్రెస్ మీట్లలో కూర్చుండి ఏదో వకాల్తా పుచ్చుకొని మాట్లాడే వాళ్ళకు కూడా చెప్తున్నా నేను. అరే భయ్, మీకు తెలివి నుండి మాట్లాడుతున్నారు, ఏముండి మాట్లాడుతున్నారు? అక్కడ ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం కొట్టుమిట్టాడుతుంది, ఆ విషయం మాట్లాడండి. వాళ్ళకేమైనా చెయ్యాలి, వాళ్ళకేం చేయిస్తే బాగుంటుంది, తర్వాత ఫ్యూచరు ఎవరైనా ఇటువంటి సంఘటనలు జరగకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇది మాట్లాడారు అంటే ఏమైనా ఏదో కక్షపూరితం కక్షపూరితం ఏం ఏమనుకుంటారు అసలు మీరు? అక్కడ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇక్కడ అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు, ఇక్కడ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, సాక్ష్యాధారాలు పెట్టి మాట్లాడతారు. ఎవ్వరు మాట్లాడినా సరే పేద పేదవారు అక్కడ అన్యాయం జరిగిన వారి దగ్గర అక్కడ ఆ వాళ్ళ తరపున మాట్లాడండి. అసలు మీరు ఏం ఎవరికి మెప్పు పొందడానికి కోసం ఎందుకు ఇట్లా చేస్తున్నారు అసలు? అక్కడ చిన్నగా ఒక్కసారి అరే నీ అమ్మ కొంచెం తల వంచి క్షమాపణ చెప్పినట్టు మొత్తం పొరపాటు జరిగింది, ప్రాణం పోయిన తర్వాత ఎవ్వరేం చేయలేరు, దీని అన్నిటికీ నేను ఏ దేనికని నేను నేను ఉంటా, నేను నేను చూసుకుంటా అని చెప్తే ఏమవుతుంది? అనవసరంగా ఏదో సినిమా హిట్ అయింది, నేను ఫంక్షన్ చేసుకోలేను, నేను ప్రెస్ మీట్ పెట్టుకోలేను, సినిమా గురించి నేను సక్సెస్ మీట్ పెట్టుకోలేను, ఇవేమి మీ ఇవేమి మాటలు ఇవి? మనము ఒక మనిషి ప్రాణం పోయిందంటే ఆ వారి గురించి మాట్లాడే విధానం ఎట్లుండాలా? అల్లు అర్జున్ గారు మేకప్లు వేసుకొని ఇంగ్లీష్లో మాట్లాడడం ఏందది? తెలుగు గడ్డ మీద పుట్టినవు, తెలంగాణ గడ్డ మీద బతుకుతున్నావు, తెలంగాణ తల్లి ఒక మహిళ చనిపోయింది, ఎంత స్పష్టంగా తెలుగులో మాట్లాడి చెప్తే సమాజానికి తెలుస్తుంది నువ్వేం మాట్లాడినావని. అంటే నీ రోకంతా ఇంటర్నేషనల్ నేషనల్ అనే మోజులో తగ్గించుకో, అది మంచిది కాదు.
మరి అలాగే మీరు ఎంతసేపు అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడుతురు మాట్లాడుతురు. నిన్న ఓయూ స్టూడెంట్స్ కొంతమంది అక్కడ వెళ్ళి ధర్నా చేశారు. మీరు ఈ మీరు గిన ఇట్లనే అల్లు అర్జున్కే సపోర్ట్ చేసుకుంటా పేద ప్రజల గురించి మాట్లాడకుండా ఉంటే ప్రజలు తిరగబెడతారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది అన్యాయం జరిగిన వారి తరపున మనం మాట్లాడాల, అంతేగాని ప్రతిదాన్ని రాజకీయం చెయ్యొద్దు. అరే ఏం ఏంది ఇది? ఇది కరెక్టా? ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో? ఒక ఒక్క చిన్న ఓ సినిమా హీరో కోసం రెండు మూడు రోజుల నుండి ఏంది ఇది మొత్తం యూట్యూబ్ మొత్తం సోషల్ మీడియా, ఏ మీడియా ఏదన్నా చూడు ఇదే న్యూస్ తప్ప ఇంకో వేరేదేది లేదు. ఇక ఈ టీఆర్ఎస్ వాళ్లకు ఇక దాంట్లో ఏం మాట్లాడలే మాట్లాడితే అంత వ్యతిరేకం అయిపోతుందని చెప్పేసి ఇగో ఇదో కొత్త రకం ఎత్తుకున్నారు. అది ఒక అమ్మాయి ఆమె గురించి మాట్లాడుతారు, మరి గురుకులంలో చనిపోయిన గురించి మాట్లాడతలేరు, లేకపోతే ఇంకా దేని అంటే ఒకదానికొకటి లింకు పెట్టుకుంటా ఒకదానికొకటి లింకు పెట్టుకుంటా ప్రజలను అసలు అయోమయం చేసే విధంగా ఎందుకు మీకు వచ్చిన బాధ ఏంది? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత ఎంత బాధ్యత కొద్ది ఉండాలా? నిజంగా కేటీఆర్ది చాలా పొరపాటు. ఇలా కేటీఆర్కు బుద్ధి ఉండాలా. ఎంత ప్రతిపక్షంలో ఉన్నా సరే, ఎంత నీకు పగ, ఎంత నీకు ప్రతిపక్షంకు పాలకపక్షంకు నీకు ఎంత గొడవ ఉన్నా సరే ప్రజల విషయంలో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎవరైనా సరే. ఏం మాట్లాడుతారు? ఏం ట్వీట్లు, అది ట్విట్టర్లు, ఏం ఏం మనుషులు మీరంతా? సమాజం పట్ల అసలు మీకు సోయి లేకుండా పోయింది. ప్రతిదీ రాజకీయం రాజకీయం రాజకీయంతో బతుకుతారా మీరు? అదే రాజకీయం అంటేనే ప్రజలు కదా. ప్రజలు ఓటేస్తేనే మీరు గెలుస్తారు, ప్రజలు ఓటేస్తేనే మీరు ఒక నాయకుడిగా గుర్తింపు వస్తుంది మీకు. సోయి లేకుండా అయిపోయింది మొత్తం.